Welcome to our channel. 57 ఏళ్ల తర్వాత అరుదైన షష్ఠగ్రహ కూటమి పులిపంజా చీల్చి కోటీశ్వర్లు అయ్యే రాశులు ఇవే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. వేద జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహానికి ఒక ప్రాధాన్యత ఉంటుంది. అన్ని గ్రహాలు కాలానికి అనుగుణంగా నిర్దిష్ట సమయంలో తమ సంచారాలను చేస్తూ ఉంటాయి. గ్రహాలు సంచరించడం మాత్రమే కాకుండా వేరే గ్రహాలతో సంయోగం చెందుతూ అనేక శుభయోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. అయితే మార్చి 29 తేదీన అరుదైన యాదృచ్ఛికం జరగబోతుంది. మీనరాశిలో 6 శక్తివంతమైన గ్రహాలు కలిసి ఒక ప్రత్యేకమైన కలయిక ఏర్పరుస్తూ ఉన్నాయి. ఇక రాహు కూడా ఇప్పటికీ మీనరాశిలో ఉండగా ఫిబ్రవరిలో బుధుడు కూడా మీనరాశిలోనికి సంచారం చేస్తాడు. ఆ తర్వాత మార్చి 14వ తేదీన సూర్యుడు మీనరాశిలోనికి వెళ్తాడు. ఇక చంద్రుడు మార్చి 28వ తేదీన మీనరాశిలో సంచారం మొదలు పెడతాడు. ఇక మార్చి 29న శని మీనరాశికి వదిలిపెట్టి వెళ్తాడు. 57 సంవత్సరాల తర్వాత షష్ఠగ్రహ కూటమి కారణంగా కొన్ని రాశుల వారికి ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ విధంగా మార్చి 29వ తేదీన మీనరాశుల వారి గ్రహాల కలయిక కారణంగా ఈ రాశుల వారికి అదృష్టం తోడవబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. 6 గ్రహాల కలయిక కారణంగా మిథున రాశి వారికి అరుదైన ఫలితాలు రాబోతున్నాయి. మిథున రాశి వారికి గ్రహాల కలయిక శుభప్రదంగా ఉంటుంది. మిథున రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగాల్లో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ధనలాభం ఉంటుంది. కష్టపడి పనిచేసే వారికి ఆఫీసులో కూడా గుర్తింపు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి యొక్క షష్ఠగ్రహ కూటమి అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. కుంభరాశి వారు మీరు నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని, సృజనాత్మకతను కలిగి ఉంటారు. సొంత వెంచర్లు ప్రారంభించాలని అనుకుంటేది మంచి సమయము. కుంభరాశి వారికి ఈ సమయంలో అద్భుతంగా ఉంటుంది. 6 గ్రహాల కలయిక కారణంగా కుంభరాశి వారి జీవితంలో పెను మార్పులు వస్తాయి. మకర రాశి వారు షష్ఠగ్రహ కూటమి కారణంగా మకర రాశి వారి ప్రయోజనాలు చేకూరుతాయి. 6 గ్రహాల ప్రత్యేక కలయిక కారణంగా విజయాలు చేకూరుతాయి. పూర్తి మద్దతు పొందుతారు. పూర్తి ఆత్మవిశ్వాసంతో జీవిస్తారు. అనేక కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంతో కలిసి ప్రయాణాలకు వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇది చాలా మంచి సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.